నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. పామాయిల్ తోటల విస్తీర్ణాన్ని పెంచేందుకు ఉద్యానవన శాఖ ప్రయత్నిస్తోంది. అయితే ముందుగా రైతులు ఈ ఫామ్లని సాగు చేయడానికి, ఈ తోటలను సాగు చేయడానికి ఎవరిని సంప్రదించాలి, ఎక్కడ అనుమతులు తీసుకోవాలి, సబ్సిడీ ఏంది, లేదు అంటే మనకు నర్సరీలు ఎక్కడ ఉన్నాయి, మొక్కల్ని ఎలా సప్లై చేస్తారు, ఈ విషయాలన్నీ ఉద్యానవన శాఖ అధికారి మునుగోడు ఆఫీసర్ రావుల విద్యాసాగర్ గారిని అడిగి ఈ నర్సరీల నుంచి రైతుకు మొక్కలు చేరే వరకు ఉండే ప్రాసెస్ని, అదేవిధంగా రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలన్నటువంటి అన్ని వివరాలను విద్యాసాగర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సాగర్.
నమస్తే.
రైతులు ఎవరైనా ఒకవేళ ఒక ఎకరంలోనో 2 ఎకరాలో తమకున్న భూమిలో ఫామ్ ఆయిల్ని సాగు చేయాలంటే అసలు ప్రాసెస్ ఏంది ముందు? అంటే దరఖాస్తు దగ్గర నుంచి మనం నాటుకునే వరకు, అంటే ఒక నర్సరీ నుంచి మొక్క వచ్చి నాటుకునే వరకు ఉండే అసలు ప్రాసెస్ ఏంది?
చాలా మంచి ప్రశ్న. అందరిలో అడిగేటువంటి దాంట్లో ప్రతి ఒక్క రైతుకు అంటే ఆయిల్ పామ్ నేను వేయాలనుకుంటున్నా, నేను ఎవరిని కలవాలి అనేది ఒక ప్రధాన క్వశ్చన్ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఆయిల్ పామ్ వేయాలనుకునేటువంటి రైతులు మొదటగా తమ ఆధార్ కార్డు, పట్టదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంటు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతోటి
ఓకే.
వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యానాధికారిని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఒక ఎకరానికి 4,200 రూపాయలు సబ్సిడీ 4 సంవత్సరాల వరకు ఇస్తాం. ఎవరి ద్వారా రిజిస్ట్రేషన్ చేయాలంటే కన్సర్న్డ్ ఉద్యాన అధికారి ద్వారానే రిజిస్ట్రేషన్ చేయాలి.
ఓకే.
ఉద్యాన అధికారి రిజిస్ట్రేషన్ చేస్తుంది ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు.
కాదు.
ఉద్యాన అధికారి తనకు ఉన్నటువంటి ఆయిల్ పామ్ పోర్టల్ ఉంటుంది, Oil palm web portal అని చెప్పేసి మాకు ఆయిల్ పామ్ యాప్ ఉంది.
okay. ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులున్నా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతుల యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పుస్తకం నెంబర్లు కొట్టడం ద్వారా వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి.
ఓకే.
ఒకవేళ వాళ్ళకి రైతు బంధు కానీ ఇట్లాంటి స్కీమ్ కానీ ఇంతకుముందుకు వచ్చి ఉంటేనేమో నేరుగా వచ్చేసేస్తాయి.
అవును.
లేదు వాళ్ళకి లేదు అనుకో కొత్తగా కూడా మేము రిజిస్ట్రేషన్ చేసేటువంటి పరిస్థితి ఉంది.
చేయి.
కొత్తగా భూమి పట్ట అయినా కానీ చేస్తాం. సో ఈ రైతు యొక్క డీటెయిల్స్ కన్సర్న్డ్ ఉద్యానాధికారే ఆన్లైన్లో యాప్లో అప్లికేషన్ చేసేది ఉంటుంది.
ఓకే, ఎంటర్ చేయాల్సిందే మీరే.
మేమే ఎంట్రీ చేయాలి, ఇంకా వేరే మార్గము వేరే ద్వారా చేసే పరిస్థితి లేదు.
ఓకే. లేదు.
సో కంపల్సరీ కన్సర్న్ ఉద్యానాధికారికి మీ ఆధార్ కార్డు, పట్టదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోను విధిగా ఇవ్వాలి.
ఓకే. ఇవ్వాలి, పైసా ఖర్చు కాదు.
పైసా ఖర్చు కాదు, ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యేది లేదు.
ఓకే. ఓకే.
ఆయన ఇంట్రెస్ట్ ఉండి తర్వాత నాకు బోర్ ఫెయిల్ అయింది, నేను పోయినా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ వచ్చే నష్టం ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఏం ఖర్చు పెడతలేడు, ఏం జరగట్లేదు. ఆయన సమాచారాన్ని నిక్షిప్తంగా యాప్లోనే ఉంటుంది తప్ప ఇంకో దగ్గర ఉండేటువంటి పరిస్థితి ఉండదు.
ఓకే.
మేము కూడా మిస్యూజ్ చేయడానికి కూడా రాదు.
ఓకే. ఓకే.
వన్స్ అందులో ఎంట్రీ చేసి అందులో పెట్టినామంటే ఆటోమేటిక్గా దాంట్లో ఉంటుంది.
అవును.
సో నెంబర్ 1 పాయింట్ ఏంటి, వేసుకున్న రైతులకు ఎకరానికి 4,200 చొప్పున ఎన్ని ఎకరాలు వేసినా దీనికి లిమిటేషన్ లేకుండా మేము సప్లై చేస్తాం.
ఓకే. ఓకే.
అంటే ఆయిల్ పామ్కు ఒక చట్టం ఉంటుంది. అన్ని పంటలకు యాక్ట్ లేదు, కానీ ఆయిల్ పామ్కు ఒక యాక్ట్ ఉంది.
హుహు. యాక్ట్ ఉంది.
ఆయిల్ పామ్ యాక్ట్లో యాక్ట్ ఏం చెప్తుందంటే కంపల్సరీ మీకు వేసినటువంటి కంపెనీ వాళ్ళే మీకు బైబ్యాక్ అగ్రిమెంట్ తీసుకుంటారు అనే విషయం చెప్తుంది, తీసుకోవాలని చెప్తుంది.
హ్మ్. తీసుకోవాలి. ఓకే. సో, అంటే మొక్క సప్లై చేసిన కంపెనీనే బై బ్యాక్ చేయాలి.
బైబ్యాక్ అగ్రిమెంట్ చేయాలి.
ఇప్పుడు మనం ఉన్న ఈ నర్సరీ పతంజలి అని కనిపిస్తుంది.
పతంజలి కంపెనీ అంటే సూర్యాపేట, నల్లగొండ జిల్లా, ఈ రెండు జిల్లాలకు Patanjali అనే కంపెనీ తీసుకుంటుంది.
Okay. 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 హుహు.
పతంజలి అనే company government of India, government of Telangana తోటి ఎంఓ అయింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరు రైతులకు మొక్కలు మేమే ఇస్తాం, వీళ్ళ దగ్గర పండిన పంటను మేమే కొంటాం అని గవర్నమెంట్తో అగ్రిమెంట్ అయింది, రైతుతో అగ్రిమెంట్ అయింది కాదు.
ఓకే. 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 కాదు. హుహు.
గవర్నమెంట్తో అగ్రిమెంట్ అయింది కాబట్టి గవర్నమెంట్ ఆఫీసర్స్మే దాన్ని అది చేస్తున్నాం.
ఓకే. హుహు.
వాళ్ళను పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత మాదే, రైతులను కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత మాది.
ఓకే.
ఇప్పుడు నర్సరీ ఉంది, ఈ నర్సరీ మొత్తానికి నర్సరీ ఇన్స్పెక్టర్స్గా మేము ఇన్స్పెక్షన్ చేయడానికి కానీ రావడానికి కానీ మేము ఎప్పుడైనా రావచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఏం మొక్కలు ఇస్తున్నాం, ఎలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది కూడా మేము ఇన్స్పెక్షన్ చేసేటువంటి అధికారం మాకుంది.
అవి చెక్ చేయొచ్చు. ఓకే. ఓకే.
సో నర్సరీ పర్మిషన్ ఇచ్చే కాడికించి నర్సరీలో జరిగేటువంటి యాక్టివిటీల వరకు కూడా మేము చూసేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. హుహు.
సో రైతు అప్లికేషన్ చేసుకునేటప్పుడు తన యొక్క Aadhaar, pattadar, bank account, passport size photo ఇస్తాడు.
హ్మ్. okay. అవును. ఓహో!
ఆ ఫీల్డ్కు పోయి ఆ ఫీల్డ్ లోపల ఆ ల్యాండ్ సూటబిలిటీ ఉందా, ఆ వాటర్ సూటబిలిటీ ఉందా, ఆ ల్యాండ్ వాటర్ సూటబిలిటీ ఉంటే ఆయన ఎన్ని ఎకరాల వరకు స్కోప్ ఉంది ఆయన వేసుకోవడానికి.
ఓకే. ఓకే.
ఆయన చెప్తప్పుడు 2 ఎకరాలు వేసుకుంటా అని చెప్పొచ్చు, కానీ ఆయనకు 10 ఎకరాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆడికి పోయిన తర్వాత నేను 10 ఎకరాలు కాదు సార్, ఉన్న మొత్తం భూమి బెటర్ చేస్తా, 20 ఎకరాల దాకా ఉందనేది కూడా మళ్ళీ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, పెంచుకోవచ్చు.
ఓకే. పెంచుకోవచ్చు మళ్ళీ దరఖాస్తులో.
ఆ కన్సర్న్ ఉద్యానాధికారి ఆ ఫీల్డ్ లోపలికి పోయి ఆ ఫీల్డ్ లోపల లాటిట్యూడ్, లాంగిట్యూడ్, ఫీల్డ్ యొక్క ఫొటోసు, మోటార్ యొక్క ఫోటో, అనంటే కరెంట్ కనెక్షన్ ఉంది, నీళ్ళు ఉన్నాయి అనే ఫోటో మేము సెల్ఫీ దిగితేనే ఆన్లైన్ అప్లికేషన్ అవుతుంది.
ఓకే. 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 ఓహో! ఒక విధంగా ఫీల్డ్‌కి పోయి సర్టిఫై చేయడం.
ప్రాథమికంగా ఫీల్డ్కి పోయి సర్టిఫై చేస్తేనే అది అవుతుంది.
ఓకే. అవును.
ఇది చేసిన తర్వాత ఆ రైతు ఎన్ని ఎకరాలు పెట్టాలనుకుంటుండో అన్ని ఎకరాలకు ఎన్ని మొక్కలు వస్తాయని చెప్పేసి యాప్లోనే మెన్షన్ చేసి ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
స్క్వేర్ అయితేనేమో ఎకరానికి 50 మొక్కలు, 9 x 9 మీటర్ల డిస్టెన్స్లో పెడితే ఎకరానికి 50 మొక్కలు వస్తాయి.
ఓకే. ఓకే.
అదే ట్రయాంగిల్ బేసెస్లో పెడితే అంటే త్రిభుజాకారం లోపల పెట్టేసేస్తే 57 మొక్కలు వస్తాయి.
హుహు. ఓకే. ఓకే.
ఒక ఎకరానికి 57 మొక్కలు.
ఓకే.
ఇలా 57 మొక్కలు వస్తే ఒక ఎకరంలో 57 మొక్కలు ఇంటూ 20 రూపాయలు, అంటే ఒక మొక్కకు రైతు కట్టే ఖర్చు 20 రూపాయలు.
అవును. మొక్కకు. ఓహో! రూ. 20. ఓకే.
ఈ రైతు భూమి లోపల పంట, భూమి లోపల మొక్క వేసిన తర్వాత ఈ నర్సరీ ఆయన మొక్క 12 నెలలు పెంచిన మొక్క ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఈ పతంజలి కంపెనీ ఆయన ఇప్పుడు ఇస్తున్నాడు కాబట్టి మిగతా జిల్లాలలో కూడా ఎవరిచ్చినా 12 నెలల మొక్క ఇవ్వాలి.
అవును. హుహు.
12 నెలల మొక్క ఇవ్వాలి,
1 ఇయర్ నర్సరీలో పెంచిన మొక్కని రైతుకివ్వాలి.
రైతుకి ఇవ్వాలి.
ఓకే.
12 నెలల మొక్క ఇవ్వాలంటే ఇవి 12 ఆకులు ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12వ మొక్క వస్తుంది.
పని వస్తుంది. సో, ఇది రెడీ టు
అంటే కొమ్మ వస్తుంది, రెడీ టు డిస్పాచ్కి సంబంధించిన దగ్గరికి ఉంది.
ఓకే. ఓకే.
సో ఇలా ఎన్ని ఆకులుంటే అన్ని నెలలని ఆ మొక్కకు చెప్పడానికి వస్తుంది.
ఓకే.
కాబట్టి 12 ఆకులతో కూడినటువంటి మొక్కను రైతుకి ఇవ్వాలి.
హుహు. ఇవ్వాలి.
దాని యొక్క హైటు
హ్మ్.
1 మీటర్ నుంచి 1.2 మీటర్స్ వరకు హైట్ ఉండాలి.
ఉండాలి. ఓకే.
గర్తు 20 నుంచి 25 సెంటీమీటర్లు ఉండాలి. ఇవన్నీ పారామీటర్స్ ఆ రైతుకి ఇచ్చేటప్పుడు మొక్కకి ఇవ్వాలి.
ఓకే. ఆ మొక్కను చూస్తాడు.
ఆ మొక్క 20 రూపాయలకే రైతుకి ఇస్తుంది.
ఓకే.
ఎన్ని మొక్కలు ఇస్తుంది? ఆయనకి యాప్లు ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలే సప్లై చేయడానికి ఉంటుంది.
అన్ని మొక్కలు. ఓకే.
ఒక సంవత్సర కాలంలో ఆ రైతు ఏమైనా మొక్కలు చచ్చిపోయినట్టయితే ఒక 3 మొక్కలు ఎకరం చొప్పున ఇవ్వడానికి యాక్టు చెప్పింది, రీప్లేస్మెంట్ కింద ఎకరానికి 3 మొక్కలు అంటే 20 రూపాయలు దానికి కూడా.
ఓకే. అది రీప్లేస్‌మెంట్. ఓకే. ఉచితంగా. రూ. 20 కూడా దానికి. ఓకే. ఓకే. హ్మ్.
సో ఎకరానికి 3 మొక్కలు రీప్లేస్మెంట్ కింద గ్యాప్ ఫిల్లింగ్ ప్లాంట్స్ లెక్క 3 మొక్కలు, మొత్తం 60 మొక్కలు 20 రూపాయలు అంటే 6 రొంట్ల 12 రూపాయలు, అంటే 1200 రూపాయల వరకు ఒక ఎకరానికి అయ్యే ఖర్చు మొక్కల ఖర్చు అవుతుంది, నర్సరీ తీసుకునే మొక్క ఖర్చు.
ఓకే. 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 ఖర్చు. ఏదో నర్సరీ నుంచి మనం తీసుకుపోయే మొక్కలు. ఓకే. ఓకే.
అది కాకుండా డ్రిప్పుకు సంబంధించినటువంటిది కూడా రాయితీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
డ్రిప్ ఏంటి? ఎస్సీ ఎస్టీకి 100%, బీసీకి 90%, ఓసీకి 80%, ఎవరికైనా జిఎస్టీ 7% జిఎస్టీకి సంబంధించినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓహ్! ఓకే. ఓకే.
లక్ష లోపు అయితే 7%, లక్ష దాటినప్పుడు 12% జిఎస్టీకి సంబంధించింది ఫార్మర్ బేర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో అది ఎట్లా తెలుస్తుంది?
హుహు.
ఆ ఫార్మరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏ కంపెనీ కావాలని ఆన్లైన్లో ఫిల్ చేస్తున్నప్పుడే డ్రిప్ కంపెనీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ కంపెనీ వారు వచ్చి ఆ ఫీల్డ్ మొత్తం ఎన్ని ఎకరాలు వస్తుంది, ఈయన 10 ఎకరాలు ఉందని చెప్పొచ్చు, కానీ ఆన్ ఫీల్డ్లో 3-4 సర్వే నెంబర్లు ఉండి అది 5 ఎకరాలే ఉందనుకుందాం.
ఓకే. ఓకే. హుహు. అవును. అవును.
సో ఆడ 5 ఎకరాలే ఉంటుంది తప్ప 10 ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ ఎక్కడుంది అనేది చెప్పడానికి లేదు.
ఉండదు. హుహు.
సో ఆయన 11 ఎకరాలు ఉండొచ్చు ఫీల్డ్లో, కానీ 10 ఎకరాలే పాస్బుక్ ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
అట్లాంటి సంఘటనలు కూడా ఉన్నాయి.
అవునవును.
సో 10 ఎకరాలు ఫీల్డ్కి సంబంధించింది ఉన్నప్పుడు ఆ 10 ఎకరాలకు సంబంధించిన వరకు మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ 10 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్లో ఎంత పడుతుంది, పీవీసీ ఎంత పడుతుంది, మిగతా కాస్ట్ ఎంత పడుతుంది, గవర్నమెంట్ సబ్సిడీ కాస్ట్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఎలిజిబిలిటీ కాస్ట్ ప్రకారం ఆయనకు చేసి దానికంటే ఎక్సెస్ జరిగినప్పుడు అది ఫార్మర్ బేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. ఓకే. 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 ఎక్స్‌ట్రా వస్తే.
ఎక్స్ట్రా పైపులు కానీ ఎక్స్ట్రా
ఎక్స్‌ట్రా వస్తే. కానీ డ్రిప్ ఇరిగేషను అంత తగ్గిపోయింది అంటున్నారు కదా! మనకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ లేవు కదా!
అట్లేం లేదు. మిగతా కూరగాయలు పండ్ల తోటల వరకు కొంత రిస్ట్రిక్షన్ ఉంది, కానీ ఆయిల్ పామ్ పంటకు అట్లాంటిది ఏం లేదు.
ఓకే. లేదు. No restriction.
Definitely ఆయిల్ పామ్ ఎన్ని ఎకరాలు పెట్టుకుంటే సగటు భార్యాభర్తను ఒక యూనిట్గా తీసుకొని 12.5 ఎకరాల వరకు డ్రిప్ ఇస్తాం.
హుహు. ఓకే. ఓకే. ఓకే.
100 ఎకరాల వరకు ఆయిల్ పామ్ మొక్కలు ఇస్తాం, కానీ 12.5 ఎకరాల వరకే సగటు భార్యాభర్తకు ఒక యూనిట్గా 12.5 ఎకరాల వరకు ఇవ్వడానికి వస్తుంది.
ఓకే. ఒక యూనిట్. ఓకే.
ఒకవేళ ఆ ఫార్మర్ యొక్క ఫ్యామిలీలో మేజర్ కొడుకులు మేజర్ పిల్లలు కనుక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే వేరే వారికి యూనిట్ సపరేట్ అవుతుంది.
యూనిట్ సెపరేట్ అవుతుంది. ఓకే.
మేజర్ కాని పిల్లలకి అందరికి కూడా ఒక యూనిట్ కిందనే ఉంటుంది.
ఓకే.
సో 12.5 ఎకరాల వరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ 12.5 ఎకరాల వరకు యూనిట్ కాస్ట్ను
అంటే డ్రిప్‌లో ఎంతొస్తుంది మనకు సబ్సిడీ?
డ్రిప్పులో మ్యాక్సిమం 12.5 ఎకరాలు. ఆ యూనిట్ కాస్ట్ ఏంటి అనేది ఒక హెక్టార్కు 48,000 యూనిట్ కాస్ట్ ఉంటుంది.
12 ఎకరాలు ఇస్తారు. హ్మ్. ఓకే. ఓకే.
2.5 హెక్టార్లు అంటే ఒక 2.5 ఎకరాలు అంటే ఒక హెక్టారు.
అవును. 1 హెక్టార్. అవును.
ఒక హెక్టార్కు 48,000 యూనిట్ కాస్ట్ పెడుతుంది.
ఓకే.
ఫార్మర్కి అయ్యే ఖర్చు ఏముంటుంది అని అంటే డ్రిప్ ఖర్చు ఉంటుంది, మొక్కకి 20 రూపాయల ఖర్చు ఉంటుంది.
మొక్కలు. ఓకే. ఓకే.
మొక్కలను ట్రాన్స్పోర్టేషన్ ఫార్మరే తీసుకుపోవాల్సి ఉంటుంది నర్సరీ నుంచి.
ఓకే. ఏది నర్సరీ నుంచి ఫీల్డ్ వరకు.
తర్వాత మార్కింగ్ ఇవ్వడానికి ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళు వస్తారు.
ఓకే.
అంటే కంపెనీకి ఒక మండలానికి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ను పెడతాం, లేదా ప్రతి 1000 నుంచి 2000 ఎకరాలకు ఒక అసిస్టెంట్ను, మా ఫీల్డ్ అసిస్టెంట్ను పెట్టేసేసి వారి ద్వారా పర్యవేక్షణ చేస్తామని ఆయిల్ పామ్ యాక్ట్లో ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
సో వారు దానికి అనుగుణంగా ఆ మండలానికి ఒక అసిస్టెంటు, ఇప్పుడు ప్రతి మండలానికి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్న ప్లాంటేషన్కి వచ్చి మార్కింగ్ ఇస్తాడు.
ఓకే. అంటే ప్లాంటేషన్‌కు వచ్చి మార్కింగ్ ఇస్తారు. ఓకే.
ఆ మార్కింగ్కు కావాల్సినటువంటి మనుషులు, ఆ గుంతలు అదంతా ఫార్మర్ యొక్క తీసుకోవాల్సినటువంటి రైతుది.
హుహు. తీసుకోవాలి. గుంతలు తీయించే బాధ్యత రైతుది. ఓకే.
డ్రిప్పు వాళ్ళు కూడా డ్రిప్పు సబ్సిడీ ఇస్తారు, కానీ డ్రిప్పు మార్కింగ్ కూడా లేయింగ్ వాళ్ళు చెప్తారు, మార్కింగ్ చెప్తారు, కానీ గుంత తీసే బాధ్యత కంపెనీ తీయదు, ఫార్మర్ తీసుకోవాల్సింది.
హ్మ్. లేయింగ్ అంతా కూడా మార్క్. ఓకే. ఓకే. మళ్ళీ మన ఫార్మరే తీసుకోవాలి.
ఇగో ఇక్కడ ఫార్మరు మొక్కలకు డబ్బులు కట్టిండు, డ్రిప్పుకు డబ్బులు కట్టిండు, మొక్కలు తెచ్చుకోవడానికి డబ్బులు, తర్వాత ఫీల్డ్ లోపల గుంతలు తీయడానికి, డ్రిప్పులు పరచుకోవడానికి, అయితే గుంతలకు సంబంధించింది కానీ మిగతా వాటికి కానీ ఈ 5-6 ఖర్చులు ఉంటాయి రైతుకు ఉంటాయి.
ఓకే. అవును. అవును. గుంతలు తీయడానికి, పరుచుకోవడానికి. ఓకే. అవును. ఓకే. రైతుకుంటాయి. హుహు.
ఇవన్నీ ఖర్చులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అంతర పంటలు వేసిన దానికి వీటన్నింటికి కలిపి ఎకరానికి 4,200 రూపాయలు ప్రతి సంవత్సరం 4 సంవత్సరాల వరకు ఇస్తుంది.
4 ఇస్తది. ఓకే. హుహు.
అయితే సంవత్సరం అంటే నేను ఎమ్మటే మొక్కలు పెట్టినా నాకు ఇప్పుడు నెక్స్ట్ మంత్లో వస్తాయా సార్ అని అడుగుతారు. సో ఒక సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ నుంచి మార్చి 30 నాటి వరకు సంవత్సరం Financial year.
ఓకే. okay. Okay.
So దాన్ని బట్టి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కోఆపరేషన్ తోటి జరుగుతున్నది కాబట్టి national mission for edible oils అనే చెప్తుంటాం, ఆయిల్ పామ్ ప్రొడక్షన్ కాబట్టి.
okay. హుహు. ఓకే. ఓకే.
సో ఇది జాతీయ మిషన్లో భాగంగా వారి యొక్క షేర్ వీరి యొక్క షేర్ రెండు కలుపుకొని చేసేది కాబట్టి డెఫినెట్లీగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చి ఫండ్ వచ్చిన తర్వాతనే ట్రెజరీ ద్వారానే మనకు అమౌంట్ రైతుకు వస్తుంది.
హ్మ్. అవును. ఓకే. వస్తుంది. ఓకే. సో, మీరిప్పుడు మాట్లాడుతూ అంతర పంట అన్నారు. సో, నర్సరీ నుంచి మొక్కను తీసుకొని పోయి అంటే 12 నెలల మొక్కను తీసుకొని పోతా అంటే 1 ఇయర్ మొక్క. సో, అంతర పంటలు ఏ సంవత్సరం వరకు వేయొచ్చు? ఎందుకంటే మనకు 4 సంవత్సరాల తర్వాత ఈల్డ్ వస్తుంది. సో, అంతర పంటలు ఏమేయొచ్చు? ఎన్ని నెలల వరకు వేయొచ్చు?
అయితే మీరు అడిగిన దాంట్లో మొక్క పెట్టినప్పటి నుంచి మొదటి సంవత్సరం ఎటు చూసినా 1 మీటర్ దూరం, రెండో సంవత్సరం 2 మీటర్ల దూరం, మూడో సంవత్సరం 3 మీటర్ల దూరం, నాలుగో సంవత్సరం 4 మీటర్ల దూరం వేరు వ్యవస్థ స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఆహా! హ్మ్. ఓకే. ఛాన్స్ ఉంది. హ్మ్.
సో ఆ మొక్క యొక్క వేరు వ్యవస్థ స్ప్రెడ్ అయ్యే గుణాన్ని బట్టి మనం అంతర పంటల డిజైన్ చేయాలి.
ఆహా!
అంతర పంట మొదటి సంవత్సరమే ఉందనుకోండి, ఇటు మీటర్ ఇటు మీటర్ అనుకోండి, ఒక మొక్కకు ఒక మొక్కకు మధ్య ట్రయాంగిల్ స్పేసింగ్లో 9 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే. అవును.
ఇటు మీటర్ పోయింది, అటు మీటర్ పోయింది, 2 మీటర్లు పోయింది.
ఇంకా 7 మీటర్లు ఉంది ఇంకా.
ఈ 7 మీటర్లల్లో మొత్తం ఎంతనైనా వేసుకోవచ్చు, ఏ పంటలైనా వేసుకోవచ్చు, ఒక వరి తప్ప.
హుహు. ఏసుకోవచ్చు. ఓకే. స్క్వేర్‌లో స్క్వేర్‌లో ఏసినప్పుడు?
స్క్వేర్లో వేసినప్పుడు కూడా 1 మీటర్ 1 మీటర్.
ఓకే. హుహు. ఓకే.
సో రెండో సంవత్సరం వచ్చింది అనుకోండి, మొక్క పెరుగుతుంటుంది కదా, 2 మీటర్లు 2 మీటర్లు, ఇటు 2 అటు 2 4 తీసేయాల్సి వస్తుంది, 5 మిగులుతుంది.
హ్మ్. అవును. 4 తీసేయాలప్పుడు. 5 మిగులుతదప్పుడు.
ఈ 5 ఇట్లలో వేసుకోవాలి.
ఓకే.
మూడో సంవత్సరం వచ్చింది, ఇటు 3 అటు 3 పోయింది, మిగిలింది
అవును. అవును. ఇంగేం లేదు. <chuckles> 1 మీటరే.
3 మీటర్లు మిగులుతుంది మూడో సంవత్సరానికి.
మూడో సంవత్సరానికి. అటు 3 ఇటు 3 6 పోతే 7 మీటర్లే.
3 6 పోతే 9 మీటర్లు కదా డిస్టెన్స్, మొక్కకు మొక్కకు మధ్యలో 9 మీటర్లు, 3 మీటర్లు మిగులుతుంది.
ఆహా! ఓకే. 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 3 మీటర్లు మిగులుతది.
ఆ 3 మీటర్ల మధ్యలో వేసుకోవచ్చు. తర్వాత నాలుగో సంవత్సరానికి 4 మీటర్లు 4 మీటర్లు, ఇక మధ్యలో 1 మీటరే ఉంటుంది.
హుహు. అవును.
అక్కడ ఏం వేసే పరిస్థితి లేదు, మెకానికల్ డ్యామేజ్ చేసే పరిస్థితి లేదు. 4 సంవత్సరాల వరకు అంతర పంటలుగా మిగతా పంటలన్నీ వేసుకోవచ్చు.
ఏసుకోవచ్చు. ఓకే.
పల్లీలు వేసుకోవచ్చు, పెసర్లు వేసుకోవచ్చు, మినుములు వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు, కూరగాయలు అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు.
ఓకే. వరి తప్ప అన్నారు. ఎందుకు?
ఒక్క వరి తప్ప. అంటే వరి ఏమవుతుంది, వాటర్ లాగింగ్ కండిషన్ ఉంటుంది.
హుహు. ఓకే.
ఏరోబిక్ రైసో డ్రిప్ ద్వారా వరి పెట్టుకుంటే అభ్యంతరం ఏం లేదు.
అవును.
కానీ మన వరిసేను చేసినప్పుడు కరిగట్లాగా దున్ని బురదమడి మొక్కల లోతు నీళ్ళుండి అది చేస్తేనే జరుగుతుంది.
మోకాళ్ళ లోతు నీళ్ళుండాలి మనకు. <laughs> అవును.
కాబట్టి వరి
అవును. ప్రిఫరబుల్‌గా పెట్టొద్దు.
పెట్టలేదు.
హ్మ్.
సో వరి కాకుండా మిగతా అన్ని పంటలు వేసుకోవచ్చు.
ఓకే.
సో ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, మనము ఒక మొక్క తన జీవిత కాలంలో 30 నుంచి 35 సంవత్సరాలు పంటనిచ్చే మొక్క, అంటే 35 సంవత్సరాలు ఉంటే ఒక 3 సంవత్సరాలు కనుక period, growth period, juvenile period తీసేసేస్తే 30 years మొక్క పెరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. తీసేస్తే 30 ఇయర్స్.
30 years మొక్క ఈల్డ్ ఇచ్చే అవకాశం ఉంది.
అవును. అవును.
సో మొక్క 30 సంవత్సరాలు ఈల్డ్ ఇచ్చేదాన్ని ఈ అంతర పంటలు వేసి దీంతో ఆశపడి దీని యొక్క వేరు వ్యవస్థని ఇదంతా డిస్టర్బ్ చేస్తే మొదటి 3 సంవత్సరాలు ఇట్లా డ్యామేజ్ చేసుకుంటూ పోతే మళ్ళీ 4వ సంవత్సరం, 5వ సంవత్సరం, 6వ సంవత్సరం వచ్చే ఈల్డ్ కూడా అంతంత మాత్రమే ఉంటుంది.
హ్మ్. డ్యామేజ్ చేయొద్దు. <chuckles> అవును. రాదు.
అసలు ఈల్డ్ రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అంటే ఏదంటే మీరు చెప్పేది అసలు అంతర పంటలేసుకోవద్దనా?
వచ్చిన అంతర పంటలు వేసుకోవాలి.
ఓకే.
మొదటి సంవత్సరం 1 మీటర్ దూరంను వదిలిపెట్టి పక్కకేసుకోవాలి.
ఓకే.
చాలామంది మొక్కలను ఇట్లా జడలు కట్టినట్టు కడతారు, మొత్తం నిండా జడలు కట్టినట్టు కడితే దాని కిరణజన్య సంయోగక్రియ ఎక్కడ జరుగుతుంది, పిండి పదార్థం ఎక్కడ జరుగుతుంది, దాని మొక్కలకు సంబంధించినటువంటి నీళ్లు పోషకాలు సమృద్ధిగా పోతేనే కదా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. జరగదు. ఓకే. అవును.
మరి నేను సంవత్సరమైనా 3 సంవత్సరాలైనా ఏం పెరుగుతలేదంటే నువ్వు ఏం తిండి పెట్టకపోతే, ఏం నీళ్ళు పెట్టకపోతే ఏం పెరుగుతుంది?
అవును. అవును.
సో అట్లా అడవిని పెంచినట్టుగా కాకుండా మొక్కను మొక్కలాగా 3 సంవత్సరాలు మంచిగా పెంచితే డెఫినెట్లీగా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది
సో, అంటే ఇంకా రైతులు ఈ తోటలు నాటుకోవడంలో గాని, నాటిన తర్వాత క్రాప్ వచ్చే వరకు 4 ఏండ్ల వరకు ఇంకా ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలేమైనా ఉన్నాయా?
అంటే ఇక్కడ 3-4 జాగ్రత్తలు ఉన్నాయి.
హ్మ్.
నెంబర్ 1 జాగ్రత్త, వేర్లు భూమి పైకి తేలేటట్టుగా మొక్కలు నాటుతుంటారు.
ఆ! హుహు.
నాటేటప్పుడు ఈ బ్యాగు ఈడ ఉంటే, భూమి ఈడ ఉంటే బ్యాగు భూమి సమాంతరంగా ఉండాలి.
హుహు. ఓకే. ఓకే. హుహు.
ఈ కాలరు అంటే సైడ్కు ఉండే వాటిని జక్కలని లోకల్ భాషలో పిలుస్తుంటారు.
అవును. అవునవును. అవును.
సైడ్కు ఉండే కొమ్మలు, ఈ కొమ్మలు మునిగిపోయేటట్టు మట్టి పోస్తూ ఉంటారు.
అవును. హుహు.
కొమ్మలు మునిగేటట్టు మట్టి పోస్తే దాంట్లోపల నుంచి పిలక రావాలి, దాంట్లోపల నుంచి ఇంకొక రిజనరేషన్ పీరియడ్ రావాలి కదా, దాంట్లో మిగతా మొక్కలకు సపోర్ట్ కావాలి కదా.
అవును. అవును. అవును.
సో అట్లా మొక్కల మీద మట్టి పోయొద్దు, నెంబర్ 1.
ఓకే. హ్మ్.
నెంబర్ 2, మొక్కను భూమి పైకి పెట్టొద్దు, వేర్లు మునిగేటట్టు కాకుండా
ఓకే. హ్మ్. కనపడేటట్టు పెట్టొద్దు. హ్మ్.
వేర్లు కనపడేటట్టు పెట్టొద్దు.
ఓకే.
వేర్లు గాలికి స్ప్రెడ్ అయితే పైన ఉన్న సైడ్ కొమ్మలన్నీ ఎండిపోతాయి.
హుహు. ఓకే.
సో పెట్టేటప్పుడు 2 ఫీట్లు అంటే 60 సెంటీమీటర్లు 60 సెంటీమీటర్ల వెడల్పుతోటి అడ్డంతో దింపులు నిలువుగా తీసేసేసి ఈ మొక్కను స్ట్రైట్గా దాంట్ లోపల వేసి డెప్త్ 2 ఫీట్లు 2 ఫీట్లు.
ఆ! ఓకే. ఇంత డెప్త్ ఎంత తీయాలి గుంట? 2 ఫీట్లు. ఓకే.
మొక్క గుంతలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా 1 నుంచి 2 తట్టాల పశువుల ఎరువు కావచ్చు, గొర్రెల ఎరువు కావచ్చు, మేకల ఎరువు కావచ్చు, ఏదైనా ఒక సేంద్రియ కర్బనం అందుబాటులో ఉండేటట్టుగా కింద వేయాలి అడుగుల.
హ్మ్. ఓకే. ఎయ్యాలి అడుగులో. హ్మ్.
ఖచ్చితంగా ఒక 300 నుంచి 400 గ్రాముల వరకు సూపర్ని వేయాలి, లేదా 100 నుంచి 150 గ్రాముల వరకు సూపర్ లేనటువంటి పరిస్థితుల్లో డిఏపిని వేయాలి.
ఓకే. ఓకే.
20 గ్రాముల వరకు గుళికలు వేయాలి, 3G కానీ 4G కానీ గుళికలు వేయాలి.
హుహు.
ఆ గుంత లోపల వేసేసేసి మొక్క నాటుకొని డ్రిప్పును వేసుకొని, ముందే డ్రిప్ అంతా ఫిట్ అయి ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. అవును.
మొక్క నాటిన తర్వాత డ్రిప్పు ఈ మొక్క యొక్క కాలర్ లోపలికి ఇట్లా ఫిట్ చేసి ఉంటారు, డిప్పర్ కొట్టుంటారు, జట్టు కొట్టరు.
హ్మ్. ఓకే. హుహు.
డిప్పర్ కొట్టేసేస్తే ఈ వేరు వ్యవస్థ స్ప్రెడ్ అయ్యి జరిగేటువంటి క్రమంలో ఈయనే నీళ్ళు వస్తూ ఉంటుంది.
ఓకే. చుట్టూ లేదు.
ఇక దాన్ని ముట్టుకునే పరిస్థితి ఉండదు, చూసే పరిస్థితి ఉండదు.
హ్మ్.
కాబట్టి ఇది కాలర్ కనుక అనుకుంటే, మొక్క అనుకుంటే దీనికి నా షోల్డర్స్ ఎట్లున్నాయో ఇటుపక్క ఇటుపక్క డిప్పర్ కొట్టుకొని దాని ప్రకారంగా చేసుకోవాలి.
ఓకే. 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 అంటే 2 సైడ్స్ ఎయ్యాలి మనం లైను.
ఇది 2 సైడ్స్ వేయాలి.
ఓకే.
లేదు 2 సైడ్స్ నేను వేసే పరిస్థితి, డిప్పరే చిన్నది 4 LPH అంటే 4 లీటర్లు గంటకు, 8 LPH అంటే 8 లీటర్లు, 8 litres per hour, 8 లీటర్లు గంటకు వస్తాయి అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే. హుహు. okay. okay. ఓకే.
చిన్న నాజిల్స్ టైపు బత్తాయి తోటలకు వాటితో పెట్టుకున్నప్పుడు డిప్పర్స్ లాంటివి పెడతాం.
అవునవును. అవును. అవును.
ఒక 6 నెలల తర్వాత మొక్క బాగా ఎదిగిన తర్వాత ఎదిగిన మొక్కకు ఒక జట్ల లాంటిది తీగ ఇస్తాం.
హ్మ్. ఓకే. హుహు.
సో ఒక జట్టు 64 లీటర్ల నీళ్ళు ఇస్తుంది.
ఓకే.
ఆ జట్టుని తీసుకొని పోయి ఈ చుట్టూ వైశాల్యం ఎక్కడుందో దాని వరకు అది చేసుకుంటూ ఉండాలి.
ఓకే. హుహు.
సంవత్సరాలు పెరుగుతున్న కొద్దీ ఈ డ్రిప్పు మొదటి మొక్క ఏడేసినప్పుడు ఇట్లాంటిది ఉంది, మళ్ళీ 6 నెలలకు ఇక్కడికి, ఇంకో 6 నెలలకి ఇక్కడికి, అట్లా స్ప్రెడ్ అవుతూ బయటికి వెళ్ళాలి తప్ప 3 ఏళ్ళు అయినా ఈయనే ఉంటుంది డ్రిప్పు.
ఓకే. హుహు. అవునవును. అవును. ఓకే.
ఇట్లా స్ప్రెడ్ అయ్యేటువంటి పరిస్థితి చేయకుండా డ్రిప్పు ద్వారా నీళ్లను ఇచ్చినప్పుడు తడి పొడి విధానం పాటించేసి ఆ డ్రిప్పర్స్ ద్వారా నీళ్లు పోయేటువంటి విధానాన్ని చూసుకోవాలి.
హుహు. ఓకే. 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 ఓకే.
అంటే మొదట వేర్లు పెట్టేటప్పుడు జాగ్రత్త, గుంతకు సంబంధించినటువంటి దాంట్లో ఎరువులు వేసేటువంటి దాంట్లో జాగ్రత్త, సేంద్రియ ఎరువులు వేయకుండా ఓన్లీ రసాయన ఎరువులు వేస్తాం.
అవును. ఓకే. సేంద్రియ ఎరువులు అడుగున పెట్టుకోవాలి. ఓకే.
ఆ రసాయన ఎరువులు నీళ్ళు పెట్టంగానే కిందికి వెళ్ళిపోతాయి.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత నా మొక్కలు పెరుగుతలేవు అని అంటే పెరగలేవు.
<laughs> అవును.
సో వేసేటప్పుడు గుంత జాగ్రత్త, గుంతల నాటిన మొక్క జాగ్రత్త, ఎరువులు జాగ్రత్త, డ్రిప్పరు జాగ్రత్త, ఈ సంవత్సరం సంవత్సరానికి ఇచ్చే గ్యాపు జాగ్రత్త, ఈ 5-6 జాగ్రత్తలతోటి చేసుకుంటూ పోతే క్రమంగా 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 రైతు చాలా అద్భుతంగా ముందరికి సాగలుగుతాడు.
అవును. అవును. హ్మ్. ఓకే. ఓకే. ఆహా! హుహు. ఓకే. ఓకే.
ఇక భూమిలో నాటిన 14 నెలలు 15 నెలల తర్వాత చిన్న చిన్న పువ్వులు పూస్తాయి, పూతలు.
హ్మ్. ఓకే.
ఈ పూతలు రాగానే వాటిని చేయితోటి ఇట్లా ఇలా అంటే వచ్చేసేస్తాయి.
హుహు.
ఎక్కువ టైం తీసుకోవాల్సి వచ్చిందనుకో మొత్తం బల్లెం పెట్టి కూర్చాల్సి వస్తుంది.
కట్ చేయాల్సొస్తది. అవును.
తన చిన్న ఏజ్లో వచ్చినటువంటి లేత పూతను తీసేసేయాలి, చేయితోటి తీసేయాలి.
తీసేయాలి. చేయితోటి తీసేయాలి. బల్లెంతో పొడవద్దు.
బల్లెంతో పొడవాలి. ఎప్పుడు పొడవాలి?
ఆ!
పెరిగినప్పుడు పొడవాలి.
ముదిరితే.
కానీ అట్లనే వదిలేసుకుంటూ పోతే ఈ ట్రంక్ ఊరదు, ట్రంక్ ఊరదు.
ఓకే. హుహు. ఓకే.
ట్రంక్ ఊరకపోతే పంట దిగుబడి మీద ఎఫెక్ట్ పడుతుంది.
రాదు.
సో ఈ చిన్న జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం మేము మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వాలన్నా ఉద్యాన శాఖ మొదటి సంవత్సరం మొక్కలు భూమిలో పెట్టే కంటే ముందు యాప్ పెట్టిన తర్వాత కూడా మేము మొక్కలు ఇచ్చినామని చెప్పేసి మళ్ళీ మాకు వస్తుంది.
హుహు. అవును. అవును.
మేము మొక్కలు ఇచ్చిర్రు, మీరు భూమిలో వేసిన తర్వాత మళ్ళీ మేము ప్లాంటేషన్ పోవాలి. ఏ ఫీల్డ్లో వేసినామో, ఎక్కడెక్కడ కోఆర్డినేట్స్ ఉన్నాయో ఆ కోఆర్డినేట్స్లోనే ఫీల్డ్ ఉంటుంది, అక్కడే ఫోటో తీయాలి, అక్కడే మాకు వస్తుంది.
ఓకే. అవును. ఓకే.
ఇది యాప్లో అయిపోయింది.
ఓకే. సో, ప్రతి సంవత్సరం జరగాల్సిన ప్రాసెస్ అది.
ప్రతి సంవత్సరంలో మొదటి సంవత్సరం అయిపోయింది.
అవును.
రెండో సంవత్సరం కూడా మెయింటెనెన్స్కి వెళ్ళాలంటే ఇంట్లో కూర్చొని కొట్టేది కాదు, ఆయన ఫీల్డ్కి పోయి ఆయన ఫీల్డ్ లోపల ఫోటో కొట్టేసేసి అది ఆన్లైన్ Application submit చేసి మళ్ళీ ఫిజికల్గా డాక్యుమెంటేషన్ చేస్తేనే రెండో సంవత్సరం పేమెంట్.
కాదు. Okay. Okay.
అట్లా మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఇట్లా 4 సంవత్సరాలు ఉద్యాన అధికారి, కన్సర్న్డ్ ఆయిల్ పామ్ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఫీల్డ్ ఆఫీసర్స్, ఆయా మండలాలకు ఉన్నటువంటి వాళ్ళు Regular పర్యవేక్షణ చేస్తుంటారు.
Okay.
వాళ్ళ నుంచి ఎలాంటి సహకారాలు అంటే వాళ్ళు రెగ్యులర్గా రాకపోవడం కానీ సలహాలు కానీ ఇవ్వనప్పుడు మీ సమీప ఉద్యాన అధికారిని సంప్రదించినప్పుడు వారి ద్వారా కూడా మీకు సలహాలు సూచనలు చెప్పడం కోసం ఈ స్కీమ్ ఉంది.
Okay.
ఇది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పంటలకు సంబంధించిన దానికి ఈ ఆయిల్ పామ్ పంట అనేది చాలా డిఫరెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
Okay. Okay. Thank you.
Thank you.
Thank you very much.